Praise the Lord. లెంటులోని ఇరవై ఒకటో రోజున మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. నేటి ధ్యానాంశం యోనా ప్రవక్త జీవితం నుండి మనం నేర్చుకోబోయే పాఠాలు. యోనా అనగా గువ్వ అని అర్థం. తొలిచూ ప్రతి తొలిచూలు పిల్లను ప్రతిష్ఠించుటకు గువ్వల చేతనైనను పావురపు పిల్లలనైనను బలిగా అర్పించేవారు. ఎందుకనగా గువ్వ అనేది నిష్కాపట్యానికి సాదృశ్యం. యోనా ముందుగా ముందు తర్షీషు నుండి పారిపోతాడే తప్ప తను అబద్ధమాడినట్టు ఎక్కడా కథలో మనకు కనిపించదు. అతని నోట ఏ కపటము లేదు. ఈ బైబిల్ గ్రంథంలో కథ రూపంలో ఉన్న ఏకైక గ్రంథం యోనా. యోనా గ్రంథం ద్వారా యోనా జీవితం నుండి మనం ఎన్నో నేర్చుకోవాల్సి ఉంది. ఇందులో దేవుని దయ, ప్రేమ, కనికరాలను మనం చూడవచ్చు. యోనా గురించి యోనా గ్రంథంలోనే కాక రెండవ రోజు రాజుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదులో కూడా చూడవచ్చు. యెరోబాము రాజుగా ఉండిన కాలంలో ఈ వాక్యాలు మనకు కనిపిస్తాయి. యోనా తండ్రి పేరు అమితై. ఆనాడు యోనా దేవుని యందు ఎంతో భయభక్తులతో దేవుని ఆజ్ఞలను పాటిస్తూ దేవుని గురించి బోధిస్తూ ఉండేవాడు. ఒకనాడు యెహోవా యోనాకు ప్రత్యక్షమై నీనెవె పట్టణం అంటే అది అష్షూరు ప్రాంతానికి ముఖ్య పట్టణం అన్నమాట. అది ఇశ్రాయేలు దేశానికి బద్ధశత్రువు. అలాంటి నీనెవె పట్టణానికి వెళ్ళమని దేవుడు చెప్తాడు. నీనెవె పట్టణస్తుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు నీనెవెకు వెళ్ళి ఆ పట్టణానికి దుర్గతి పడుతుందని ప్రకటించమని చెప్తాడు దేవుడు. యోనాకు యోనాకు చెప్తాడు దేవుడు. యోనా నీనెవె పట్టణస్తుల పాపకార్యాలను బట్టి వారి వారిని శిక్షించటమే సరి అని తర్షీషుకు పారిపోదాం అనుకుంటాడు. యొప్పేకు పోయి తర్షీషు వెళ్ళే వాడనెక్కుతాడు. అతను చెప్పిన ప్రాంతానికి వెళ్ దేవుడు చెప్పిన ప్రాంతానికి వెళ్ళకుండా వేరే ప్రాంతానికి వెళుతున్న యోనా దేవునికి ఆగ్రహం పుట్టిస్తాడు. అప్పుడు సముద్రం మీద తుఫాను చెలరేగి ఓడ బద్దలైపోతే పోయే పరిస్థితి వస్తుంది. భయంకరమైన తుఫాను తమను ముంచివేస్తుందేమో అని ఓడలోని నావికులు భయపడిపోతారు. ఎంత ప్రయత్నించినా ఓడ నడపటం సాధ్యం కాలేదు.
ఓడలోనున్న సరకు సముద్రంలో పారవేసి ఓడను తేలిక చేస్తారు. ఓడలోని వారు తమను కాపాడమని తమ దేవతలను వేడుకుంటారు. ఆ సమయంలో యోనా ఓడ అడుగు భాగంలో గాఢ నిద్రలో ఉంటాడు. అప్పుడు ఓడ నావికుడు యోనా యొద్దకు వచ్చి నిద్రలేపి, ఓయి నిద్రపోతా, ఇంత భయంకరమైన పరిస్థితిలో నీకు నిద్ర ఎలా వస్తుంది? లేచి నీ దేవుని ప్రార్థించు. ఈ తుఫానులో పడి చావకుండా మీ దేవుడైనా మన మన యందు కనికరిస్తాడేమో అంటాడు. అప్పుడే ఓడలోని ప్రయాణికులు ప్రయాణికులందరి పేర్ల పేర్లు చీట్ల మీద వ్రాసి చీట్లు వేస్తారు. ఆ చీటీలో యోనా పేరు వస్తుంది. అప్పుడు వారు యోనాను, నీవెవరు? నీవెక్కడి నుండి వచ్చావు? నీ దేశమేది? నీ ప్రజలెవరు అని ప్రశ్నిస్తారు. అందుకు యోనా వారితో, నేను హెబ్రీయుడను. వారి నేను సముద్రమునకు భూమికి సృష్టికర్తయై ఆకాశమునందున్న యెహోవా యెహోవా ఎడల భయభక్తులు కలవాడను. దేవుడు నన్ను నినివేకు వెళ్ళమంటే తర్షీషుకు పారిపోతున్నాను. నా వల్లనే ఈ తుఫాను ఈ తుఫానులో ఓడ చిక్కుకుంది. కాబట్టి నన్ను సముద్రంలోకి పడవేయుడి. అప్పుడు సముద్రము మీ మీదకి రాకుండా నిమ్మళిస్తుంది యోనా వారితో చె అని యోనా వారితో చెప్పెను. అయినా వారు యోనాకు హాని చేయడానికి ఇష్టపడక వారు అతని మాట వినక ఓడను నడపడానికి ఎంత ప్రయత్నించినా విఫలులవుతారు. చివరకు యెహోవా దేవు యెహోవా దేవుని, దేవా, మేము నిర్దోషిని చంపినామన్న నేరము మాపై మోపకుందువుగాక అని ప్రార్థించి యోనాను సముద్రంలో పడవేస్తారు. అతన్ని సముద్రంలో పడవేయగానే మరుక్షణమే తుఫాను ఆగిపోతుంది. అది చూసిన ఓడలోని వారు యెహోవాయే నిజము దేవుడని నమ్మి ఆయనకు బలులు అర్పిస్తారు. సముద్రంలో పడవేసిన యోనాను దేవుడు నియమించిన పెద్ద చేప అతన్ని మింగివేస్తుంది. మూడు రోజులు చేప కడుపులోనే యోనా ఉండిపోతాడు. తాను చేసిన తప్పులు గ్రహించి దేవుని క్షమించమని వేడుకుంటాడు. యోనా యోనా ప్రార్థి ప్రార్థన విన్న దేవుడు చేపను చేపకు ఆజ్ఞ ఇయ్యగా అది నినవే పట్టణపు సముద్ర తీరంలో కక్కివేసింది. రెండవ మారు దేవుని వాక్కు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చిన రీతిగా యోనా నినవే పట్టణానికి వెళ్తాడు. నినవే దేవుని దృష్టిలో ఉండడం వలన నినవే పట్టణం లక్షా ఇరవై వేల జనాభాతో అభివృద్ధి చెందింది. ఆ పట్టణం ఆ పట్టణాన్ని చుట్టి రావడానికి మూడు రోజులు పడుతుంది. ఇంతగా ఆశీర్వదింపబడిన నినవే ప్రజలు పాపం చేసి తప్పులు తప్పులకే తమ తమ ముప్పు తమపై తమ ప్రాణాలకే ముప్పు తెచ్చుకున్నారు. పట్టణంలో ప్రవేశించిన యోనా యోనా ప్రవక్త నలభై రోజుల్లో పట్టణం నాశనం కాబోతుందని ప్రవచిస్తాడు. దేవుని వాక్కు విన్న నినవే ప్రజలు పాపం తమ పాపాలను క్షమించమని వేడుకుంటూ ఉపవాస దినం పాటిస్తారు. ధనికులు పేదలను భేదం లేకుండా నినవే పట్టణం పట్టణస్తులందరూ గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని దేవుని ప్రార్థిస్తారు. విషయం తెలిసిన నినవే రాజు రాజు కూడా తన రాజవస్త్రాలు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని దేవుని ప్రార్థిస్తాడు. రాజు ఆజ్ఞ మేరకు మంత్రులు, ప్రజలు తమ పాపకార్యాలను విసర్జించి దేవుని క్షమించమని వేడుకుంటారు. పశువులు సైతం గడ్డి మేయలేదు. తమ చెడు నడతల నుండి వైదొలగి క్షమించమని వారు చేసిన ప్రార్థనను దేవుడు ఆలకించాడు. దేవుని పట్ల వారికి ఉన్న భయభక్తులను చూసి దేవుడు వారిని నాశనం చేయడం మానుకుంటాడు. నినవే ప్రజలు పశ్చాత్తాపం కలిగి ప్రార్థించటం, దేవుడు వారి మొరను విని కనికరపడటం, వారిని నాశనం చేయకుండా ఉండటం చూసి యోనా దేవునితో ఇలా అంటాడు, ఇలా జరుగుతుందని నాకు నాకు తెలుసు. వారి కన్నీటిని నువ్వు జాలిపడి కన్నీటిని చూసి నువ్వు జాలిపడి నాశనం చే చెయ్యవని నాకు తెలుసు. అందుకే తర్షీషుకు పారిపో పోతిని. కానీ నీవే మరల ఇక్కడికి రప్పించి దేవుని వాక్కును నా ద్వారా చెప్పించి వారు ప్రార్థింపగా కనికరపడి వారికి నీవు ఏ కీడు చేయలే చేయలేదని చెప్పాడు. అంతేగాక నేను బ్రతుకుట కంటే చచ్చుట మేలు, నన్ను చంపుమని వేడుకుంటాడు. అందుకు దేవుడు, నీవు కోపించుట న్యాయమా అని అడుగుతాడు. ఆశ చావని యోనా ఆ పట్టణానికి తూర్పు వైపున పందిరి వేసుకుని ఆ పట్టణానికి ఏమి సంభవించునో అని తెలుసుకొనుటకు కూర్చుండి కూర్చుండి ఉంటాడు. అప్పుడు దేవుడు ఆ పందిరి పక్కనే ఒక సొర చెట్టును మొలిపిస్తాడు. పెరిగి పెద్దదై యోనాకు నీడనిచ్చేటట్టు చేస్తాడు. అది చూసి చాలా సంతోషిస్తాడు యోనా. అప్పుడు దేవుడు దేవుడు ఒక పురుగు పురుగును ఏర్పాటు చేయగా ఆ పురుగు సొర చెట్టును తినివేయడం వలన అది పారి అది వాడిపోతుంది. అప్పుడు యోనాకు ఎండ తగలటం ప్రారంభిస్తుంది. దేవుడు తూర్పు గాలిని రప్పిస్తాడు. ఆ ఎండ వేడిమికి యోనా సొమ్మసిల్లిపోయి బ్రతుకుట కంటే చచ్చుట మేలని అంటాడు. నీవు నీవు వెయ్యకుండా పెంచకుండా ఒక్క రాత్రిలోనే పుట్టి ఒక్క రాత్రిలోనే వాడిపోయిన ఆ సొర చెట్టు విషయంలో ఎంత బాధపడు ఇంత బాధపడుతున్నావే? లక్ష ఇరవై వేల కంటే ఎక్కువైన జనం, బహు పశువులు కలిగిన నినివే పట్టణం నాశనం అయిపోతే నేను బాధపడనా అంటాడు దేవుడు. యోనా తన తప్పు తెలుసుకుని దేవుని యొక్క ప్రేమ, దయ, జాలి తెలుసుకుంటాడు. యోనా గ్రంథం నుండి మనం నేర్చుకోవాల్సింది, మానవుడు ఎన్ని పాపాలు చేసినా తన తప్పు తెలుసుకొని దేవుని వైపు తిరిగి పశ్చాత్తాప పడి క్షమాపణ వేడుకుంటే కని కనికర సంపన్నుడైన దేవుడు మనల్ని కనికరించి క్షమించి మనకు దీవెనకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాడని అర్థమవుతుంది. యోనా జీవితం ద్వారా మనం తెలుసుకున్నది ఏంటంటే, మనము దేవుని పట్ల తప్పు చేసినా తిరిగి ప్రార్థించగా మనము మరలా క్షమాపణ క్షమించి దేవుడు మనలను తన పని నిమిత్తమై వాడుకుంటాడు. ఎలాగైతే యోనాను మరలా పరిచర్యకు పంపిస్తాడో ఆ విధంగా మనల్ని కూడా క్షమించి తన పనికే సాధనంగా వాడుకుంటాడు. ఇది యోనా జీవితం నుంచి మనం నేర్చుకునే పాఠం. ప్రార్థించుకుందాం. దేవా, కనికర సంపన్నుడా, కరుణామయుడా, ప్రేమ స్వరూపి, మా పాపములను పరిహరించి నీ బాటలో నడిచే బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్ది దీవెనకరమైన జీవితాన్ని మాకు ప్రసాదించమని వేడుకుంటున్నాను. Amen. Praise the Lord.